He-Man Dharmendra ఇక లేరు. ఎనభై తొమ్మిది ఏళ్ల వయసులో ముగిసిన బంగారు శకం. ఫ్రెండ్స్, ఈ రోజు మనమందరం చెప్పుకూడని మాట చెప్పాల్సి వచ్చింది. బాలీవుడ్ He-Man, మనందరి హృదయాల్లో ఎన్నో సంవత్సరాలుగా హీరోలా నిలిచిపోయిన ధర్మేంద్ర గారు ఇక లేరు. ఎనభై తొమ్మిది ఏళ్ల వయసులో ఈ రోజు తుది శ్వాస విడిచారు. ఈ వార్త సినీ ప్రపంచాన్నే దిగ్భ్రాంతి చేసింది. వేదన ఏంటంటే, గ్రామం నుంచి వచ్చింది ఓ యువకుడు. చేతిలో డబ్బులు లేవు, పెద్ద పరిచయాలు లేవు, కానీ స్వప్నాలు మాత్రం చాలా పెద్దవి. మొదటి సినిమాలో తీసుకున్న రెమ్యునరేషన్ యాభై ఒక్క రూపాయలు మాత్రమే. కానీ కృషి, శ్రమ, దేవుడి దయ, ప్రేక్షకుల ప్రేమ ఇవన్నీ కలిసినప్పుడు ధర్మేంద్ర అనే పేరు బాలీవుడ్ చరిత్రలో బంగారు అక్షరాలతో రాసేసింది. ఎన్ని యాక్షన్ సీన్స్ అయినా డూప్ వద్దు, నేనే చేస్తా అనేవారు. ఎన్ని ప్రమాదకరమైన ఫైట్ అయినా యాక్షన్ అంటే ఇది అని చూపించాడు. అందుకే దేవాలయాల్లో గంటలా మారుమోగిన పేరు He-Man ఆఫ్ బాలీవుడ్. కానీ అందం, ఆకర్షణ, చిలిపితనంతో ఆయన రొమాంటిక్ హీరోగా కొట్టిన పంచ్ కూడా అంతే పవర్ఫుల్. ఇప్పుడు కొంచెం వైరల్ ఫ్యాక్ట్ పక్కా షాకింగ్. ఒక్క ఏడాది ఏడు హిట్లు కొట్టిన ఏకైక బాలీవుడ్ నటుడు ధర్మేంద్ర గారు. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో ఓ my God, వరుస వరుస హిట్స్. సెట్లు మారుతూ రోజుకు మూడు షిఫ్ట్లు. ఇది నటుడు కాదు ఫ్రెండ్స్, సినిమా పరిశ్రమకు ఒక శ్రమజీవి. మొహమ్మద్ రఫీ గారితో ధర్మేంద్ర కాంబినేషన్, ఆ పాటలు ఇప్పటికీ మనసు మెల్లగా కరిగించేలా ఉంటాయి. సన్నీ డియోల్, బాబీ డియోల్ ఇద్దరూ ఆయన లాంటి స్టార్ హీరోలే. తండ్రి కొడుకు కలిసి నటించిన అప్నే, యామ్లా పగ్లా దివానా కుటుంబ ప్రేమకు సినీ రూపమైనట్లు ఉంటాయి. ఇలాంటి వారు ఈ రోజు మనల్ని విడిచి వెళ్ళిపోయారంటే అది చాలా బాధాకరం. కొన్ని నెలలుగా ఆరోగ్యం బాగోలేదని వార్తలు ఎదురయ్యాయి. చివరి రోజుల్లో హాస్పిటల్లో చికిత్స. కుటుంబ సభ్యులు, అభిమానులు, సినీ పెద్దలు అందరూ ఆయన ఆరోగ్యం పట్ల ఆందోళన. కానీ ఈ రోజు ఉదయం మన హృదయం చలించిన వార్త వచ్చేసింది. అభిమానులను కన్నీటి లోయలో ముంచేసిన రోజు twenty fourth November two thousand twenty five. Modi గారి నుంచి చిరంజీవి గారి వరకు, పెద్దల నుంచి చిన్నోళ్ళ వరకు అందరూ ఒకే మాట చెబుతున్నారు. ఇది భారతీయ సినిమా కోల్పోయిన మహాశంఖం. ధర్మేంద్ర గారు లేరు, కానీ ఆయన చిరస్మరణీయ సినిమాలు, ఆయన నవ్వు, ఆయన నడక మన హృదయాల్లో శాశ్వతం. మనందరం కలిసి ఒక మాట చెప్పుకుందాం, ఓం శాంతి. లెజెండ్ ధర్మేంద్ర గారి ఆత్మకు శాంతి కలగాలి.